ఈ మధ్యకాలంలో రైతులు వ్యవసాయంతో పాటు పాడి పశువులను పెంచుకుంటున్నారు. చీడపీడలు, ప్రకృతి వైపరీత్యాల కారణంగా పంటలు సరిగా పండనప్పుడు పశువుల పెంపకమే వీరికి ప్రధాన ఆదాయ మార్గమవుతుంది. పశుగ్రాసం కొరత వల్ల పాడి ఆదాయం ఆశించిన స్థాయిలో రావటం లేదు. ఒక అంచనా ప్రకారం తెలంగాణలో అవసరమైన పశుగ్రాసంలో నలభై శాతం మాత్రమే అందుబాటులో ఉంది. అంటే అరవై శాతం గ్రాసం కొరత ఉంది. నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో సాగుకు పలు రకాల పశుగ్రాసాలు అందుబాటులో ఉన్నాయి. కానీ వర్షాధార ప్రాంతాల్లో సాగుకు అతి కొద్ది గ్రాసాలు మాత్రమే అనువైనవి. వీటిలో గడ్డిజాతి గ్రాసాల్లో గిని గడ్డి ప్రధానమైంది. ఈ గడ్డి ఆఫ్రికా నుంచి ప్రపంచమంతా విస్తరించింది. ఇది బహువార్షిక గడ్డి. విదేశాల నుంచి భారత్లోకి తెచ్చిన గ్రాసాల్లో ఇదే మొదటిది. దీనిలో ఏడు నుంచి పది శాతం మాంసకృతులు ఉంటాయి. పోషక విలువలు పుష్కలంగా ఉంటాయి. ఈ గ్రాసంలో ఆకుభాగం ఎక్కువ ఉండటంతో పశువులు తినడానికి ఇష్టపడతాయి. కానీ సాగుకు పదకొండు వందల పది మిల్లీమీటర్లకు పైగా వార్షిక వర్షపాతం గల ప్రాంతాలు అనువైనవి. ఏడు వందల నుంచి తొమ్మిది వందల మిల్లీమీటర్ల వార్షిక వర్షపాతం ఉండే పొడి ప్రాంతాలు, వర్షాధార ప్రాంతాలు కూడా అనువైనవి. ఈ గ్రాసం కొంతవరకు నీడని తట్టుకుంటుంది. అందువల్ల దీనిని పండ్ల తోటల్లో, పొలం గట్ల మీద కూడా పెంచుకోవచ్చు. అదేవిధంగా కాయజాతికి చెందిన అలసంద వంటి వార్షిక గ్రాసాలతోనూ, హెడ్జ్ లూసర్న్ వంటి బహువార్షిక గ్రాసాల్లోనూ అంతర పంటగా వేసుకోవచ్చు. గినీలో Hamil, Bundel Guinea two, reverse Dale రకాలు దక్షిణ భారత్లోని వర్షాధార ప్రాంతాలకు అనువైనవి. విత్తనం ద్వారా సాగు చేసే వీలున్నా సాధారణంగా గిని గడ్డిని వేరు పిలకలు నాటడం ద్వారా సాగు చేస్తారు. వర్షాధార ప్రాంతాల్లో జూన్ చివరి నుంచి జులై చివరి వరకు నాటొచ్చు. నాటే పదిహేను రోజుల ముందు ఎకరాకు ఐదు టన్నుల పశువుల ఎరువు వేసి కలియదున్నాలి. నేలలో పోషక లోపాలను గుర్తించి పోషకాలను అందించాలి. ఆ తర్వాత పిలకలను నాటుకోవచ్చు. ఆకాశంలో మబ్బులు కమ్మిన రోజు నారు నాటుకుంటే మంచి ఫలితాలు పొందొచ్చు. ఎకరానికి సుమారు పదహారు వేల పిలకలు అవసరం ఉంటుంది. విత్తనమైతే ఎకరాకు రెండు కిలోలు సరిపోతుంది. నాటిన తర్వాత వాతావరణం అనుకూలిస్తే అధిక తేమ శాతం మొక్కలు నిలదొక్కుకుంటాయి. ఎక్కడైనా మొక్క చనిపోయి ఖాళీ ఏర్పడితే దాని స్థానంలో మరో పిలక నాటాల్సి ఉంటుంది. నాటిన వెంటనే తీవ్రమైన బెట్ట పరిస్థితులు ఉంటే నీరందించాలి. గ్రాసం బాగా దుబ్బు చేసి విస్తృతంగా పిలకలు వచ్చే వరకు కలుపును నివారించాలి. సాధారణంగా గినిగడ్డికి చీడపీడలు ఆశించవు.
పూత మొదలైన దశలో కోత తీసుకోవాలి. పూత ముదిరే కొద్దీ గడ్డి దిగుబడి, పోషక విలువలు తగ్గిపోతాయి. సాధారణంగా నాటిన డెబ్బై నుంచి ఎనభై రోజులకు మొదటి కోత వస్తుంది. ఆపై ముప్పై నుంచి నలభై రోజులకు ఒకసారి కోత తీసుకోవచ్చు. రెండో ఏడాది నుంచి వర్షాలు బాగున్న సంవత్సరాలలో నాలుగు నుంచి ఐదు కోతలు, వర్షాలు తక్కువున్న ఏడాది మూడు నుంచి నాలుగు కోతలు లభిస్తాయి. ఈశాన్య రుతుపవనాలు చురుగ్గా ఉండి అక్టోబర్, నవంబర్ నెలల్లో వానలు బాగా పడితే జనవరి, ఫిబ్రవరి వరకు పచ్చగడ్డి దొరికే అవకాశం ఉంటుంది. మార్చి తర్వాత దుబ్బులు ఎండిపోవటం మొదలై మే చివరి వరకు మొక్కలు పూర్తిగా ఎండిపోతాయి. తొలకరి వానలతో చిగురించి పచ్చబడతాయి. నీటి వసతి ఉంటే సంవత్సరం పొడవునా పచ్చగడ్డి లభిస్తుంది. ఈ గ్రాసాన్ని నేరుగా పశువులకు వేయొచ్చు, లేదా ఎండబెట్టి ఎండు గ్రాసంగానూ, కుళ్ళబెట్టి సైలేజ్గానూ మార్చుకోవచ్చు.